ఈ ఫోటో మా పాపకి చెవులు కుట్టించినప్పుడు తీయించిన ఫోటో అండి. ఇదేమో అమ్మాయి యూకేజీలో ఉన్నప్పుడు తిరుమలకి వెళ్ళినప్పుడు జ్ఞాపకంగా ఉంటుందని తీయించాము. నాకెందుకో అన్నా చెల్లెల రిలేషన్ అంటే చాలా ఇష్టం అండి. తమ్నైల్లో చెప్పిన విధంగా నా సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ సమస్య నాకే కదండి, చాలామంది ఆడవారికి ఉంటుంది. మీకైతే మంచి సొల్యూషన్ దొరుకుతుంది, మిస్ కావద్దు. నేనైతే ఈరోజు సిక్స్ కల్లా నా వర్క్ స్టార్ట్ చేశానండి. వర్క్ అంటే ఏం లేదు, పండుగ దగ్గరకు వస్తుంది కదా, కొంచెం షెల్ఫ్స్ అన్నీ కొంచెం డస్ట్ పట్టున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు వాటిని క్లీన్ చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. బేసికల్లీ నేను వర్కింగ్ ఉమెన్ అండి, అందుకని నాకు ఫ్రీక్వెంట్గా Dusting చేయడం కుదరదు కాబట్టి ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రమే ఇలా క్లీన్ చేసే పని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఆ Festival దగ్గరకు వస్తుంది కాబట్టి ఈరోజు ఆ షోకేస్ క్లీన్ చేద్దామని చెప్పి ఉదయాన్నే లేచి స్టార్ట్ చేశాను అనమాట వర్క్. నైటీతో లాక్ చేస్తున్నాను, ఏమనుకోకండి, సిక్సే కదా, అంటే దుమ్ము దులిపేటప్పుడు పట్టు చీరలు అవి ఇవి కట్టలేం కదండి. డ్రెస్ వేసుకుందామన్నా కూడా నైటీలో ఉన్న కంఫర్ట్ దేనిలో ఉంటుంది చెప్పండి, మీకు తెలియదు ఏముంది. అయితే తమ్నైల్లో చూసే ఉంటారు నా సమస్యకు పరిష్కారం దొరికింది అని. ఆ సమస్య ఏంటి, పరిష్కారం ఏంటి తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, దయచేసి స్కిప్ చేయకండి. ఆ పరిష్కారం మీకు కూడా చాలా హెల్ప్ అవుతుందండి.
అండ్ నేనైతే
One by one one by one ఆ షోకేస్లో ఉన్నటువంటి థింగ్స్ అన్నీ బయటకు తీస్తున్నాను. అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే మొత్తం అన్నీ బయటకు తీసేసి కుప్పలాగా పెట్టేసి క్లీన్ చేసి మళ్ళీ ఏ ర్యాక్లో ఏ బొమ్మ పెట్టాలి అని కన్ఫ్యూజ్ అయ్యే బదులు చక్కగా ఒక్కొక్క ర్యాక్లో నుండి తీసి క్లీన్ చేసి మళ్ళీ అదే ర్యాక్లో పెడితే మనకి టైం సేవ్ అవుతుంది అండ్ కన్ఫ్యూజన్ ఉండదు. నేనైతే అలానే క్లీన్ చేస్తాను, త్వరగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎలిఫెంట్ చాలా కంపల్సరీ ఇంట్లో ఎలిఫెంట్ బొమ్మలు ఉండాలి అంటారు. రీజన్ అయితే నాకు తెలియదు కానీ ఎలిఫెంట్ బొమ్మలు ఉండాలంటండి. మీకు ఎవరికన్నా తెలిస్తే దయచేసి నాకు కామెంట్ చేయండి. నేనైతే వాటన్నిటిని ఒకసారి క్లాత్తో తుడిచేస్తున్నాను. అవి చూస్తున్నారు కదా, మా బాబుకి చిన్నప్పుడు అంటే స్కూల్ డేస్లో వచ్చినటువంటి కప్స్ అనమాట. ఫస్ట్ ర్యాంక్ ఎప్పుడు వచ్చే వచ్చేది కాదు, సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ అలా వచ్చేది. ఈ ఫొటోస్ చూడండి, మా అమ్మాయి ఫస్ట్ బర్త్డే ఫోటో అనమాట.
అనమాట.
చాలా బాగుంటుంది కదా, ఇప్పుడేమో పెద్దదైపోయిందిలేండి. అలా చిన్నప్పుడివి అప్పుడప్పుడు ఇలా చూసుకొని చిన్ననాటి జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఉంటుంటే ఆ థ్రిల్లే వేరు, ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నారు ఇద్దరికి. మా అమ్మాయికి ఫస్ట్ టైం గుండు చేయించి చెవులు కుట్టించినప్పుడు ఫోటో అనమాట. ఇది తిరుమలకి వెళ్ళినప్పుడు తీయించినటువంటి ఫోటో. ప్రతిసారి డస్ట్ అంటే క్లీన్ చేసినప్పుడు చక్కగా అవి తీయడం, క్లీన్ చేయడం, మళ్ళీ ఒక్కసారి ఆ జ్ఞాపకాలన్నీ మెమరైజ్ చేసుకోవడం, హ్యాపీగా ఫీల్ అయ్యి మనసులో ఒక్కసారి నవ్వుకొని వదిలేసేయటం. చూస్తున్నారు కదా, మళ్ళీ నీట్గా ఎక్కడివి తీసానో అక్కడే పెట్టేస్తున్నాను అనమాట. టైం సేవ్ అవుతుంది, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను అనమాట. అది సో నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి one by one one by one అన్నీ ఒకే రోజు చేయాలంటే ఓపిక ఉండదు, టైం ఉండదు. కాబట్టి ఈరోజు నేను only showcase and fans clean చేసే పని పెట్టాను అనమాట. ఇదిగోండి బొజ్జ వినాయకుడు, ఈయన్ని గుర్తుపట్టారా మీరు? ఆ రోజు అదే మన వినాయక చవితి రోజు పాలరాతి విగ్రహం అని పెట్టాం కదా, అదేనండి ఇది. నెక్స్ట్ ఆంజనేయ స్వామి. ఓకేనా? విగ్రహాలు చాలా బాగుంటాయి. మావయ్య గారు ఎప్పుడైనా టూర్ వెళ్ళినప్పుడు తెస్తూ ఉంటారు ఇవన్నీ. చూస్తున్నారుగా లక్ష్మీదేవి అమ్మవారు. ఇది వెండి కాదులే కానండి, ఫ్యాన్సీ అనమాట. జాగ్రత్తగా అలాగా మళ్ళీ క్లీన్ చేసేసి ఎక్కడక్కడే పెట్టేశాను. సో షోకేస్ భరతం పడటం అయిపోయింది. ఇప్పుడు ఫ్యాన్లు భరతం పడదాం రండి. ఇదిగో ఇదేనండి నేను మీకు చూపించిన తమ్మునీల్లో చెప్పినటువంటి నా సమస్యకు పరిష్కారం. నేను పెద్దగా హైట్ ఉన్నానండి, కానీ ఆ ఫ్యాన్లేమో చాలా హైట్లో ఉంటాయి. వాటిని క్లీన్ చేయాల్సి వచ్చినప్పుడల్లా నాకు ఒక అదొక ప్రాబ్లం, పెద్ద సమస్యగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ మంచం అంటే I mean మంచం పైన ఉంది కదా ఫ్యాను, మంచం ఎక్కాలి, దానిపైన ఇంకో చైర్ వేయాలి, అది పడిపోకుండా అండ్ అది స్లిప్ అయ్యి నేను పడిపోకుండా ఎవరైనా పట్టుకోవాలి. ఇంత నాన్సెన్స్ ఉంటుంది. మళ్ళీ ఆ దుమ్మంతా వాళ్ళ మీద పడుతూ ఉంటే, వాళ్ళు చిరాకు పడుతూ ఉంటే, నేనేమో ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, అబ్బబ్బా ఎంత హంగామా చేసేదాన్నో ఫ్యాన్ని క్లీన్ చేయడానికి. నాకు నిజం చెప్పాలంటే అవి క్లీన్ చేయాలంటే భయం, ఆలోచిస్తాను, త్వరగా వాటి జోలికి వెళ్ళనమాట. ఇంత అంటే సీన్ క్రియేట్ చేయాలి కదా, అందుకు. ఇది నేను Meeshow లో తెప్పించుకున్నానండి రీసెంట్గానే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. స్ట్రైట్గా ఉన్న స్ట్రైట్గా అయినా మనం క్లీన్ చేసుకోవచ్చు, లేదా ఫ్యాను ఏసీ అలా ఆ పైన క్లీన్ చేయాలనుకున్నప్పుడు దాన్ని మీకు చూపించిన విధంగా నెక్స్ట్ ఇలాగా బెండ్ చేసుకొని మనకు ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో బెండ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. అండ్ అక్కడ అది కూడా ఇచ్చిన మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంది. సో చాలా బాగుంది, నాకైతే భలే నచ్చేసింది. ఈరోజైతే పని చాలా ఇన్ని సంవత్సరాల్లో కన్నా ఈరోజు చాలా ఈజీగా అయిపోయింది. మీరు కూడా కావాలంటే ఒకటి తెప్పించుకోండి. కాస్ట్ కూడా జస్ట్ వన్ ట్వంటీ రూపీసేనండి, పెద్దగా కాస్ట్ ఏం లేదు. సో Cleaning అయిపోయిన తర్వాత మళ్ళీ ట్యాప్ కింద పెట్టేసేసి దీన్ని వాష్ చేసేస్తున్నాను. చూసారా, దుమ్మంతా పోయిందనమాట. దీన్ని కాస్త ఒక్కరోజు మనం ఎండబెట్టేసామంటే మళ్ళీ కవర్లో పెట్టేసుకొని నీట్గా జాగ్రత్త చేసుకొని నెక్స్ట్ టైం వాడుకోవటమే అంతే. సో నేను మీకు చెప్పిన విధంగా మీకు చూపించినటువంటి సమస్యకు పరిష్కారం ఇదేనండి. మీకు నచ్చితే ఇది తెప్పించుకోండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఉంటానండి మరి, బాయ్.